మంది ప్రవచనకర్తలు అయితేనే సతీదేవి పార్వతీదేవి శరీర భాగాలను పెడుతున్నారు.
కరెక్ట్, మీరే పడింది.
అది చాలా తప్పు. సతీదేవి అది మాత్రం అందరికీ తెలియజేయండి. అంటే ఆ రకంగా కూడా చాలా ప్రాచీనమైన ఆలయము. అలాంటి ఆలయాన్ని మళ్ళా చాలా ప్రయత్నాలు చేశారు.
మీ ఇద్దరమ్మా
మూడు వందల ఏళ్ళు భూమిలో ఉన్న తర్వాత మళ్ళీ తీసి చాలా ప్రయత్నాలు చేసినా ఎందుకో కట్టలేకపోయారు.
దండ ఆరు అమ్మాయి అంట, దండ బుచ్చిరాజు గారు మామగారు గారు అంట.
శక్తిపీఠం అనేసరికి ఏదో భయం.
మీ నా మీ అన్నయ్య మీ అన్నయ్యరా చాలా చలిరా
మాకు దీపం పెట్టాలంటేనే భయం. రెండొత్తులు వెయ్యాలా, మూడొత్తులు వెయ్యాలా, కుడి పక్క ఎట్టాలా, ఎడం పక్క ఎట్టాలా, ఆవు నెయ్యి వెయ్యాలా, కొబ్బరి నూనె వెయ్యాలా, నువ్వుల నూనె వెయ్యాలా, ఇన్ని సందేహాలు ఉంటే అంత పెద్ద శక్తిపీఠ నిర్మాణానికి ఎన్ని సందేహాలు ఉంటాయి? ఈ పడమట పక్కకు ఉంది ఇలా ఉంచాలా, తూర్పు పక్కకు మార్చాలా, లేకపోతే ఆయన్ని పరమేశ్వరుని కూడా పెట్టాలా, పెడితే ఆయన్ని ఏ పక్కన పెట్టాలి?
నాకు ఇక్కడ రావచ్చింది, ఇల్లు కాడికి వచ్చారు.
అన్నిటికంటే ప్రధాన సందేహం పీఠ భాగం అంటే బయటికి కనిపించిన భాగం. అందు గురించి అందుకే భూమిలోకి వెళ్ళిపోయిందేమో, కట్టచ్చా కట్టకూడదా అని ఒక సందేహం. ఈ సందేహాలు భయాల మధ్య అనేక ప్రయత్నాలు చేసినా ఇక్కడ నిర్మాణానికి జరగలేదు. మూలస్థానము పిఠాపురం పాత బస్ స్టాండ్లో శిష్టికరణాల వీధిలో ఉన్నటువంటి పురుహూతిక అమ్మవారి మూలాలయాన్ని దర్శించుకుని ధర్మబద్ధమైనటువంటి మీ కోరికలు నెరవేర్చుకోండి.
మేడం ఇల్లు ఎదురుకుంటాను ఏమ్మా గారు ఇల్లు ఎదురుకుంటాను, పాత ఇల్లు
సంఖ్యాపరంగా మంచిది, శరీర భాగాలలో కూడా మంచిది. పీఠము అంటే కూర్చునే స్థానం, కుండలిని స్థానం ఇక్కడ ఉంటుంది.
ఆ ఇల్లు ఎదురుకుంటాను. తెలుసు, ఇల్లు తెలుసు.
లేదండి నేను డాక్టర్ ఏమేమి నమ్మనంటాడు, ఓకే. కేంద్ర నాడీ మండల స్థానం ఇక్కడ ఉంటుంది.
దండవారు అనుకోలేదు నేను.
మీ చేతికి ఆపరేషన్ చేయాలంటే ఇక్కడ అనస్థీషియా ఇస్తారు.
మీరేదో ఇప్పుడు ఓ దాసువారు అనుకున్నాను.
ఇక్కడ మొత్తం టోటల్ జంక్షన్ ఇక్కడి నుంచి మెదడుకి వెళ్తుంది.
అయ్యో ఏంటి రా అక్కడ
ఆ స్థానం అమ్మ. తప్పకుండా అమ్మవారిని దర్శించుకోండి. ఓం నమో పురుహూతిక మాత్రే నమః.
కాదాసం గుడికాడ కూర్చునేవారు నాన్నగారంట.
ఎంతకాలం అయిందండి ఈ దేవాలయం వచ్చి మనకు వచ్చి?
ఎంతకాలం అనేది మనం చెప్పలేం కదండి. ఈ ఈ నిర్మాణం చేసి నలభై ఐదేళ్ళు అయింది.
వాళ్ళ అమ్మగారిని చూడలేదు కదా.
అంత క్రితం పాకలో ఉండేది.
అమ్మమ్మ గారు నాన్నగారు అనేవారు, నాన్నగారు ముత్యంలా ఉండేదే బాబు.
రెండు వందల ఏళ్ళగా ఆ భూమిలోంచి తీసినప్పుడు కూర్చునింది.
దండ బుచ్చిరాజు గారు ఎలా ఉండేవారో తెలుసా?
అంత క్రితం ఎప్పుడన్నా తెలియదు.
నారీ కెమెరా ఉండేవారు.
ఏమో గోత్రం పేరు చెప్పండి అమ్మా.
నేను నాకు తెలుసు, నేను పెరిగెట్టుకెళ్ళేదాన్ని. దండ బుచ్చిరాజు గారు అంటే హరి రోటమో మీరే ఈ తారీఖే, ఈ తాతయ్య గారే దండ బుచ్చిరాజు గారు.
ఓం అక్షతాఫల ఆయురారోగ్య అభివృద్ధి
దండ బుచ్చిరాజు గారు అంటే తాతయ్య.
దీర్ఘ సుమంగళీ భవ, దీర్ఘ.